ఎందుకు ఈ రోగం స్వస్థత ఇవ్వట్లేదు? నువ్వు దిగులు పడద్దు. యేసు ప్రభు ఆ సిలువలో నీకోసము రక్తాన్ని కార్చి, ఆ కలువరిలో ఆ పరలోకం విడిచి, ఏ తండ్రి అయిన దేవుడు ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి పంపించి, నీకోసం నా కోసము ఈ బంధకాల నుంచి, ఈ పాప కట్ల నుంచి యేసు రక్తము, అమూల్యమైన రక్తము మన పాపాలన్నీ కడిగేసి మనల్ని పరిశుద్ధపరిచి, మొదటి ఆదాము అవ్వ చేసిన పాపము మనుషులు అందరి మీదకి పాపం వచ్చింది. రెండో ఆదాముగా యేసు క్రీస్తు ద్వారా మనకి నిత్య జీవం మనకి ప్రసాదించాడు. ఆయన నామము యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో నిత్య జీవం మనకి ప్రసాదిస్తున్నాడు. అంటే యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు, పక్షుల్ని ఒక్కసారి గమనిస్తే నేను వాటిని పోషిస్తున్నాను, వాటికంటే బహుశ్రేష్ఠులు మీరు కారని యేసు ప్రభువే.